గరం గరం మసాలా లాగా చంద్రన్న మసాలా నిన్న ఎన్నుంటారు మీరు అందరూ కూడా. మామూలుగా కూరలో కారం వేస్తే పులుసు వేస్తే కూర అవుతుంది. ఈ రెండు ఎగినే మాట్లాడేవాడు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే నిన్న మాట్లాడేప్పుడు ఒక వయసు వచ్చినప్పుడు కొన్ని నిజాలు మాట్లాడితే ఆ వయసు అన్నా ఆ దేవుడన్నా మంచి చేస్తాడు. నిన్న నోరు తెరిస్తే ఏదో ఫ్యాషన్ షోలో బట్టిప్పేసిన అమ్మాయిలాగా, ఒక తాగుబోతులాగా ఆ మైక్ చెవు కాడి నుంచి ముక్కు దాకా పెట్టుకొని ఆయన మాట్లాడుతున్న విధానం చూస్తే ఇతనైనా మన సీఎం, మాజీ సీఎం, ఈయనైనా చంద్రబాబు నాయుడు. ఆ మాటలేంది, ఆ అరుపులేంది? ఎప్పుడు చూడ జన ఈ చింతకాయ ఆడ 4000 మంది రాలని బతుక్కి 4000 మంది లేరు జనాలు. ఆ వీధిలో నిలబడితే 4000 మంది. మా ఊళ్ళో కార్యకర్తలు మీటింగ్ పెడితే వేల మంది వస్తారు. నేను బర్త్డే చేస్తే 70,000 మంది వచ్చారు మధుసూదన్ చూసేదానికి. 70,000 మంది నా బర్త్డేకి వచ్చినారు. మాట్లాడేప్పుడు పక్కన మంచి మనుషులు పెట్టుకొని మాట్లాడాలి. ఏం మాట్లాడాను నేను మాట్లాడేప్పుడు? గుళ్ళో ఏంది 5 సంవత్సరాలు అయింది దేవుడే లేడంట. ఎస్, ఓరందూరు గుడికి 5 సంవత్సరాలు అయింది దేవుడు లేక కాదు, 22 సంవత్సరాలు లేదు ఓరందూరు గుడి లోపల దేవుడు. మా చైర్మన్ గారు మా బోర్డు అందరూ వచ్చినాక ఇమ్మీడియట్గా 24 సంవత్సరాలు కుంభాభిషేకం చేసి, ఇదిగో కుంభాభిషేకం, ఓరందూరు కుంభాభిషేకం సాక్షాత్తు మీడియా సోదాలకు ఇస్తా ఉన్నారు. మీరు మినిస్టర్, మీ ఇంటి పక్కనే దేవాలయం, అమ్మవారు వచ్చి పోయే దేవాలయం, అమ్మవారు ఈశ్వరుడు టెంపుల్లో ఇంచి మీ దేవాలయానికి వచ్చి పోయే దేవాలయానికి దిక్కు లేదంటే ఇంకా ఎక్కడ నువ్వు ఈశ్వరుని కాపాడినావు మిస్టర్ బొజ్జల సుధీర్ గారు, బొజ్జల ఫ్యామిలీ? ఇదొక్కదానికి ఆన్సర్ చెప్పండి. 33 గొళ్ళకి ఆన్సర్ చెప్పండి. 33 గొళ్ళకి కుంభాభిషేకం చేసినాం, మీరు ఎందుకు చేయలేకపోయినారు? ఊరు బాగుండాలంటే అన్ని గుళ్ళు బాగుండాలి. కుంభాభిషేకం అంటే మన ఇంట్లో మన పిల్లకాయలు బర్త్డే చేసుకుంటాం. ఒక 50 సంవత్సరాలకు ఒకసారి, మన 20 సంవత్సరాలకు ఒకసారి భార్యాభర్త సిల్వర్ జూబ్లీ చేసుకుంటాం. దేవుడికి ఆయనకి కనీసం మనల్ని కాపాడే దేవుడికి కుంభాభిషేకం చేయలేని పరిస్థితి మీ గవర్నమెంట్ ఉంది. దీని గురించి మాట్లాడినప్పుడు ఈ సబ్జెక్ట్లో నిరూపిస్తున్నాం. రెండోది, ఏమి చేశాడు మధుసూదన్ రెడ్డి? కాళహస్తికి పట్టాలిచ్చాడా అన్నాడు.
నేను అడుగుతా ఉన్నా, నీకు కళ్ళు అవపడవా? 25,000 పట్టాలు ఇచ్చింది వాస్తవం కాదా? ఆ 25,000 పట్టాలు 20,000 ఇచ్చినా 5,000 కోర్టు కేసులుంటే ఆపినాం, అవి కూడా రిలీజ్ చేస్తున్నాం. ఉన్నింది ఉన్నట్టు మాట్లాడుతున్నావు. మీరు దాచిపెట్టింది వాస్తవం కాదా? ల్యాండ్ 200 ఎకరాలు దొబ్బియాలని, దాన్ని మీరు ఆక్రమించాలని, ఓరందూరులో ల్యాండు, చుట్టూరు ఇండస్ట్రీస్, మీరు ఎందుకు బంగారు ఆపారు? 25 సంవత్సరాలు బంగారు కుటుంబం కదా మంది, వెండి కుటుంబం కదా. మన కుటుంబాలు వెండి బంగారు దోసేసిన కుటుంబాలు కదా. గుళ్ళో మీ కుటుంబాలు ఉన్నాయి కదా, ఎందుకు మీరు పేదోళ్ళకి ఇళ్ళ పట్టాలు ఇవ్వలేదు? మధుసూదన్ రెడ్డి వచ్చినాక జగన్మోహన్ రెడ్డి తీసుకొని ఓరందూరులో మీటింగ్ పెట్టి ఆ రోజు 7 లక్షలు 8 లక్షల రూపాయల సైటు, అక్కల్లారా చెల్లెల్లారా దో మీకు ఇంతమందికి పట్టాలు ఇస్తున్నాను నేను, 25,000 మందికి పట్టాలని చెప్పిన జగన్మోహన్ రెడ్డి వచ్చి 1,00,000 మందితో మీటింగ్ పెడితే ఏమి చేశారని అడుగుతున్నావు. నీకు అసలు నువ్వు ఎడుంటే కదా తెలుసు, హైదరాబాద్ ఉన్నాడు, నీకేం తెలుసా? నీకేం తెలుస్తుంది? ఆ పట్టాలు ఇచ్చిన పట్టాలు తెలుసు. మళ్ళీ అంటా ఉన్నాడు అందరిలో పోయి పట్టాలు ఇచ్చి కాలు మొక్కుతున్నాడు మధుసూదన్ రెడ్డి. ఎస్, మొక్కతా, పేదవాడిని మొక్కతా, నా సాంప్రదాయం. నీలాగా పేదోడు కడుపు కొట్టే సాంప్రదాయం నీది, పేదోడు కాలు పట్టుకునే సాంప్రదాయం మా కుటుంబాన్ని. కాబట్టి నీకు నక్కకి నాగలోకానికి అంత డిఫరెన్స్ ఉంది. మాట్లాడేప్పుడు ఒక మాట తీరు మాట్లాడేప్పుడు మనం ఏం చేశామని ఆలోచించాలి. 30 సంవత్సరాలు మీరు పట్టాలు ఇచ్చింటే మసూద్ ఎందుకు పట్టాలు ఇవ్వాలి? మీరు రోడ్లు వేసి ఉంటే మసూద్ ఎందుకు రోడ్లు వేయాలి? మీ ఊరికి డబల్ రోడ్డు, మీ ఊరికి డబల్.